ఫేక్ జగన్మోహన్ రెడ్డి యొక్క ఫేక్ ప్రచారాలు ఫేక్ మాటలు ఫేక్ చేష్టలు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి ఎందుకనంటే అబద్ధం అసత్యం బూటకం ఫేక్ మాటలు ఇవన్నీ కలగలిపి రంగరిస్తే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ అందులో డౌటే లేదు ఎందుకనంటే ఇవాల్టి రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రోజు నుంచి చూస్తే విపరీతంగా విషం చిమ్మటమే ఒక ధ్యేయంగా పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అని అంటే మీరు చూస్తే గత ముప్పై ఐదు ముప్పై ఆరు రోజులుగా అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా కంటిన్యూస్గా ఫేక్ వార్తలు ప్రచారం చేయడం వాళ్ళకు సంబంధించినటువంటి ఆ ఛానల్స్లో ఫేక్ వార్తలు ప్రసారం చేయడం ఫేక్ ప్రచారాలు చేయడం అలానే సోషల్ మీడియాలో అసలు విచ్చలవిడిగా మాట్లాడడం ఇవన్నీ చేస్తూనే ఉన్నారు దానికి ఇవాళ అసలు కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి అయ్య బాబోయ్ రాష్ట్రంలో గతం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతట విపరీతంగా హత్యలు జరిగాయట విపరీతంగా దాడులు జరిగాయట ఎక్కడికక్కడ ఇన్సిడెన్స్ ఆఫ్ ఆర్సన్ ఫర్ ద ఫస్ట్ టైం ఆ మహానుభావుడు ఒక ఏమంటారంటే నేషనల్ ఛానల్కి నేను ఇవాళ రోజున ఒక ఇంటర్వ్యూ ఇస్తాయి ఈ మాట మీద అని చెప్పి అన్నీ అక్కడ కూడా తప్పుడు అక్కడ కూడా అబద్ధాలే ఒకటి ఇవాళ రోజున మనం గనక తీసుకుంటే ఒక ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఒక వ్యక్తి చనిపోయాడు అతన్ని అతన్ని హత్య చేశారు చేసుకున్నది అక్కడ జరిగింది ఒక ఆ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక పర్సనల్ గొడవ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏదైతే ఇదివరకే అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనే ఎందుకంటున్నానంటే ఇది దానికి సంబంధించినటువంటి ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఏదైతే ఇవాళ రోజున నిందితుడు ఉన్నారో అతని మీద వీళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులందరూ పెట్టినటువంటి ఒక ఒక హత్యాయత్నం కేసు ఇవన్నీ ఉన్నాయన్నమాట సో వీటికి సంబంధించి ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్నటువంటి గొడవని ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఒక గొడవని తీసుకొచ్చి పార్టీలకు ఆపాదిస్తున్నాడు ఇంతకు మించినటువంటి సిగ్గుమాలిన చర్య ఇంకేదన్నా ఉందా అని అంటే నేను పరామర్శకు పోతున్నా పరామర్శకు పోతున్నా అని చెప్పి అక్కడ పరామర్శకి పోయి పథకాల గురించి మాట్లాడుతున్నాడు సిగ్గు అసలు సిగ్గు అనేటువంటి మాటే మీ డిక్షనరీలో లేదనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు కదా ఎందుకనంటే ఇవాళ రోజున మీరు గమనించండి ఐదు సంవత్సరాలు ఈ మహానుభావుడు ఐదు సంవత్సరాల పాటు ఈ మాట ఎందుకంటున్నానంటే ఇంకా జగన్ జగన్మోహన్ రెడ్డి ఉండుంటే అని వాళ్ళ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు దాని గురించి తర్వాత మాట్లాడదాం కానీ మీ ఉన్న ఐదు సంవత్సరాల్లోనే వేల సంఖ్యలో దాడులు వేల సంఖ్యలో హత్యలు ఇన్ని జరిగినా సరే ఏ రోజున కనీసం నోరు మెదపనటి నీవు అంటే ఒక పదిహేను ఏళ్ళ పిల్లవాడిని నడి రోడ్డు మీద పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే ఎక్కడా మాట్లాడనటువంటి నీవు నీ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్సీ ఒక దళిత యువకుణ్ణి చంపేసి ఆ శవాన్ని డోర్ డెలివరీ చేస్తే కనీసం మాట్లాడనటువంటి నువ్వు ఇవాటి రోజున నీ ఆ రోజున నీ ఇంటికి ప్రాబబ్లీ ఒక కూతవేటు దూరంలో తాడేపల్లి ప్యాలెస్ ఒక కూతవేటు దూరంలో ఒక అభాగ్యురాలి మీద అత్యాచారం జరిగితే కనీసం మాట్లాడనటువంటి నువ్వు ఇవాటి రోజున బయటకు వచ్చి పరామర్శ అనేటువంటి ఒక పేరు చెప్పుకొని బయటకు వచ్చి ప్రభుత్వం మీద విమర్శలు గుప్పిస్తావా ప్రభుత్వం మీద విషం చిమ్ముతావా వెళ్ళి నేను ఢిల్లీలో ధర్నా చేస్తానంటావా మరి అన్ని సంఘటనలు జరిగినప్పుడు ఏ రోజున ఢిల్లీలో ధర్నా చేయలేదే ఏ రోజున మాట్లాడలేదే నీ ప్రభుత్వమే ఉండిందే ఎందుకు కనీసం నోరు మెదపలేదు ఎందుకు అమర్నాథ్ గౌడ్ కుటుంబానికి నువ్వు అండగా నిలబడలేదు ఎందుకు కనీసం పరామర్శించలేదు